హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మనం computer embroidery machine cleaning and oiling ఎలా చేయాలో చూద్దాం. మొత్తం వీడియో అంతా లెంత్ అయిపోతుందని నేను కొంత పార్ట్ కొంత పార్ట్ అలా డివైడ్ చేసి పెడుతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకున్న వాళ్ళు, తీసుకోవటానికి ఎవరైతే ఆలోచనలో ఉన్నారో వాళ్ళు కూడా ఈ వీడియోని చూడటం వల్ల చాలా యూజ్ ఉంటుందని నేను ఈ వీడియో చేశాను. ఇది మిషన్ అనేది ఎప్పుడూ మనం నీట్గా పెట్టుకోవాలి. ఎందుకంటే డస్ట్ ఎక్కువ ఉండటే ఉండటం వల్ల మిషను థ్రెడ్డింగ్స్ అనేవి ఎక్కువగా బ్రేకేజ్ అవ్వడం అట్లా జరుగుతూ ఉంటుంది. కాబట్టి మిషన్ క్లీన్ చేయటం, ఆయిలింగ్ చేయటం, దారాలు అవన్నీ తీసి క్లీన్గా నీట్గా ఉంచుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది సెన్సార్స్తో నడుస్తుంది కాబట్టి ఎక్కువగా డస్ట్ ఉండటం వల్ల సెన్సార్స్ కూడా పాడైపోయే అవకాశం ఉంటుంది. ముందుగా థ్రెడ్డింగ్ బాక్స్ని అంతా క్లీన్ చేస్తున్నాను. సో ఆ థ్రెడ్స్ అన్నీ, అంటే మనకి లోపల ఉన్న థ్రెడ్స్ అన్నీ కూడా క్లోజ్లో ఉంటాయి. ఎయిర్ ప్యూర్ ఎయిర్ వెళ్లకుండా బాక్స్ ఉంటుంది, ఎయిర్ పొల్ ఎయిర్ కంట్రోల్ బాక్స్. కానీ అది ఉన్నా కానీ దారాలు అనేవి తెగినప్పుడు లేదంటే అయిపోయినప్పుడు మనం తీస్తూ పెడుతూ ఉంటాం కదా, లోపలికి ఆటోమేటిక్గా డస్ట్ అనేది ఫామ్ అవటం కామన్. కాబట్టి ఇలా మంత్లీ వన్స్ థ్రెడ్ సెక్షన్ కూడా క్లీన్ చేసుకోవాలి. ముందుగా ఒక మెత్తటి క్లాత్ ఏదైనా తీసుకొని ఈ థ్రెడ్స్ అన్నీ తెంపక్కర్లేదు, పూర్తిగా డిస్కనెక్ట్ చేయక్కర్లేదు. థ్రెడ్స్ అన్నీ బయట వెనక ఓపెన్ ప్లేస్ ఉంటుంది కదా మోటార్ వైపు, దానిపైన పెట్టుకొని ఆ లోపల ఉన్న నాబ్స్, స్పాంజెస్ అన్నీ తీసేసి ఒక డ్రై క్లాత్ తీసుకొని స్మూత్గా ఉన్నది ఆ లోపల ఉన్న డస్ట్ అంతా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే అవి కూడా ఆ డస్ట్లో మొత్తం అడుగును ఉండిపోద్ది కాబట్టి ఆ పొల్యూషన్ అది లేకుండా ఉంటే నీట్గా ఉంటాయి. నెక్స్ట్ దారాలు కూడా కంగాలు అవ్వకుండా, అంటే I mean ఈ డస్ట్ పడితే దారం అనేది వెళ్ళేటప్పుడు సెక్షన్స్లో మొత్తం ఇరుక్కుపోయి ఆ డస్ట్ అంతా ఉండిపోయి అస్తమాను బ్రేక్ అవటం జరుగుతూ ఉంటుంది. ఇలా ఉండటం వల్ల మనకే చాలా టైం వేస్ట్ అవుతుంది, మిషన్ కూడా సరిగా వర్క్ చేయదు. అందుకని ముందుగా పొడి క్లాత్ తీసుకొని శుభ్రంగా తుడిచేసుకోవాలి, లోపల ఎక్కడా కూడా ఏ డస్ట్ లేకుండా. తర్వాత ఆ నాబ్స్ ఉన్న స్పాంజెస్ అవి కూడా నీట్గా దులిపి తుడుచుకొని, వీలైతే అవి ఒకసారి కొంచెం వాటర్లో చిన్న సర్ఫ్ కానీ లేకపోతే లిక్విడ్ వాష్ కానీ వేసి వాటిని బాగా క్లీన్ చేసేసి డ్రై చేసేసుకొని మరలా వాటిని బాక్స్లో ముందు దారాలు పెట్టకముందు వాటిని అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకోవటం వల్ల మిషన్ వర్క్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, త్వరగా రిపేర్స్ అనేవి రాకుండా ఉంటాయండి. మిషన్ ఏదైనా సరే ఆయిలింగ్ చేయటం అనేది మస్ట్.
అందులో ఇది పెద్ద మిషన్ కదా, ఆయిలింగ్ ఎంత బాగా చేస్తే అంత మంచిగా నీట్గా వర్క్ వస్తుంది. కాబట్టి ఎవ్వరు కూడా ఈ విషయంలో అశ్రద్ధ చేయకుండా మిషన్ని నీట్గా పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అని నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. మరి ఇదిగోండి, ఇవి చూసారు కదా, అవన్నీ తీసేసాను. తీసేసి మరలా నీట్గా మా పిల్లలు ఉన్నారు స్టూడెంట్స్, వాళ్ళు నీట్గా క్లీన్ చేసేసి ఇచ్చేసారు. అవసరమైతే టూత్ బ్రష్లు, తర్వాత బ్యూటిషియన్ బ్రష్లు ఉంటాయి కదా, ఆ బ్యూటిషియన్ బ్రష్లను కూడా మనం వాడవలసి వస్తుంది. ఎందుకంటే మా రాణికి చాలా నీట్గా ఉంచడం నాకు ఇష్టం. తను చేసే వర్క్స్ అన్నీ నాకు చాలా ఇష్టంగా చేసి పెడుతుంది. కాబట్టి తను ఎంత నీట్గా ఉంచితే మా రాణి నాకు అంత నీట్గా వర్క్స్ ఇస్తుంది. చూసారు కదా, ఇవన్నీ పైన టెన్షన్స్ ఉంటాయండి. ఆ టెన్షన్స్ దగ్గర కూడా బాగా డస్ట్ పడేస్ పట్టేస్తుంది. అది కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. తర్వాత డస్ట్ టెన్షన్స్ అన్నీ, టెన్షన్స్, నీడిల్స్, ఆ నీడిల్స్ ఉన్న దగ్గర ఏరియా అంతా లోపల ఇవన్నీ కూడా క్లీన్ చేయడం, మంచిగా నీట్గా పెట్టుకోవడం, ఆయిలింగ్ చేయడం అనేది ఎంతో ముఖ్యమైన పని. ఇది నెలకు ఒకసారి చేస్తే సరిపోతుంది. ఆయిలింగ్ మాత్రం నీడిల్స్ దగ్గర, నెక్స్ట్ బాబిన్ దగ్గర ప్రతి రోజు నైట్ ఒక టూ టూ డ్రాప్స్ వేసేసి మరలా మార్నింగ్ మనం వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చు. నేను ఈ థ్రెడ్స్ బాక్స్ వరకే ఇప్పుడు చేశాను వీడియో. అంటే మొత్తం వీడియో ఒకేసారి పెడితే లెంత్ అయిపోతుందని పెట్టడం లేదు. కాబట్టి ఇదంతా క్లీన్ చేసేసాను. చూస్తున్నారు కదా, మరలా స్పాంజెస్ అవన్నీ యాజ్ it ఈస్గా ఆ యొక్క నాబ్స్ పెట్టేసి ఆ థ్రెడ్స్ అన్నీ లోపల పెట్టేస్తాను. ఎందుకంటే ఈ థ్రెడ్ సెక్షన్ అంతా నీట్గా సర్దేసుకున్నాం అనుకోండి, మనం వర్క్ స్టార్ట్ చేసేటప్పుడు ఏ థ్రెడ్ ఎక్కడుందో మనకి ఈజీగా అర్థమైపోతుంది. కాబట్టి మనం వర్క్ అప్పుడు ఆ థ్రెడ్స్ ఇచ్చుకోవడానికి, కలర్స్ ఇచ్చుకోవడానికి బాగుంటుంది. అలాగే బాబిన్ సెక్షన్ వైపు, తర్వాత బాబిన్ క్లీనింగ్, ఆయిలింగ్ అది కూడా మరొక వీడియోలో నేను మీకు చూపిస్తాను. మరి నా వీడియో మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ని అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరిచ్చే సపోర్టు, మీరిచ్చే కామెంట్ నాకు ఎంతో సపోర్ట్ అండి. మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ చూ చూడటం మాత్రం మిస్ కాకండి. ఎందుకంటే మిషన్స్ తీసుకోవాలనుకున్న వాళ్ళు, తీసుకున్న వాళ్ళు, వాళ్ళకందరికీ కూడా ఈ వీడియో ఎంతో కొంత హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. ఓకేనా? మరి మీరు కూడా మీ మిషన్స్ ఎలా వర్క్ చేస్తున్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి. మరో మంచి వీడియోతో మరలా మీ ముందుకు వస్తాను. బాయ్. అలాగే ఈ దారాలన్నీ పెట్టేశాను. చుట్టూ కూడా ఎయిర్ పొల్యూషన్ బాక్స్ బాక్సెస్కి ఈ ఫైబర్ షీట్స్ ఉంటాయి కదా, అవి కూడా ఫిట్ చేసేసి ఆ వాటిని కూడా ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉంటే చక్కగా నీట్గా కనిపిస్తాయి. బాగుందా మా రాణమ్మని? ఈరోజు థ్రెడ్ సెక్షన్ బాగా చేసాం.